ఈ ప్రపంచంలో ఇంకా మానవత్వం మిగిలి ఉందంటే అది ఇలాంటి మనుషుల వల్లేరా.
ఏంటో అంతా నీ అభిమానం కానీ నాలాంటి మనుషులు ఈ భూమి మీద లేకపోవడం ఎట్రా, చాలా మంది ఉన్నారా. హే, అయినా నువ్వు నన్ను భలే గుర్తించావురా. ఈ భూమి చేసుకున్న అదృష్టం రా.
చెప్పు తీసుకుని గుండె మీద ఒకటి మింగాననుకో, బొచ్చుకు బదులు అచ్చొచ్చేత్తది దెబ్బకే.
ఏంటి నువ్వు అన్నది నా గురించి కాదా? మరి ఎవరి గురించిరా?
భూమికి బొక్క, మానవత్వానికి మచ్చ, అది నువ్వేరా. ఫోన్ పేలు వచ్చిన టైంలో కూడా రోడ్డు మీద ఏమైనా రూపాయి బిళ్ళ కనిపిస్తాదేమోనని ఎతుక్కు చచ్చే ఎదవ ఎవడన్నా ఉన్నాడంటే అది వన్ అండ్ ఓన్లీ నువ్వేరా.
అరే తమ్ముడు, అంతలా మాట్లాడకండిరా, గుండె తట్టుకోలేకపోతుందిరా.
అలా ఎర్రు పకోడీలా ముఖం ఎట్టకరా, చూడడానికి చాలా చండాలంగా ఉంది. తట్టుకోలేకనా మొత్తం బొచ్చంతా కొట్టుకుపోయింది. ఛే, ఎందుకురా ఏడుస్తావు?
చెత్త నా కొడుకులారా, ఈసారి మానవత్వం గురించి మాట్లాడితే చెప్పు తీసి కొట్టండి నన్ను. మీ దృష్టిలో మానవత్వం లేని మనిషిగా మిగిలిపోయిన పోయి ఆ మానవత్వం చాటుకున్న మనిషి గురించి అయినా చెప్పండి రా, ఎందుకురా?
అరే విషయం ఏమీ లేదురా, మయన్మార్కు చెందిన ఓ వ్యాపారి మిజోరంలోని ఆటోలో ప్రయాణించే క్రమంలో తనతో తెచ్చుకున్న పదిహేడు లక్షల రూపాయల క్యాష్ బ్యాగ్ ఆటోలో మర్చిపోయాడంట.
ఆటో డ్రైవరు ఎంత అదృష్టవంతుడురా, బ్యాగ్తో ఉడాయించే ఉంటాడు అయితేని.
చెత్త నా కొడక, నువ్వైతే ఉడాయించేవాడువేరా. ఆ ఆటో డ్రైవరు మానవత్వం ఉన్న వ్యక్తి కాబట్టి, మంచి వ్యక్తి కాబట్టి ఆ క్యాష్ బ్యాగ్ పదిహేడు లక్షల రూపాయల క్యాష్ బ్యాగ్ ని మళ్ళీ తిరిగి అతనికి ఇచ్చేసాడంట. రివార్డ్ ఇస్తానన్నా కూడా ఆ ఆటో డ్రైవరు సున్నితంగా వద్దన్నాడంట. అది
సారీరా, కష్టపడి సంపాదించిన డబ్బులు పోతే ఎంత బాధ ఉంటుందో ఇప్పుడు నాకు తెలిసొచ్చిందిరా. ఒకసారి అత్యవసర పరిస్థితుల్లో ఐదు వేల రూపాయలు వడ్డీకి అప్పు తెస్తే ఒక దొంగ కొట్టేశాడురా. అలాంటప్పుడు నా బాధ వర్ణాతీతం. ఆ రోజు నిజంగా ఏడ్చానురా. ఐదు వేల రూపాయలు అప్పు చేసినవి, అది కూడా వడ్డీకి తెచ్చినవి కొట్టేశాడురా. ఎంత దారుణంరా. నా జీవితంలో ఫస్ట్ టైం ఎక్కి ఎక్కి ఏడ్చిన రోజు ఉందంటే అదొక్క రోజేరా. చాలా మనస్ఫూర్తిగా ఏడ్చానురా ఆ రోజు.
పొరపాటున ఎవరైనా డబ్బులు పోగొట్టుకున్నా లేక ఆ డబ్బులు మీకు దొరికినా ఆ పోగొట్టుకున్న వాళ్ళకి ఖచ్చితంగా తప్పకుండా ఇచ్చేయడానికి ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేయండి. ఎందుకంటే ఆ డబ్బులే వాళ్ళకి ప్రాణాధారం కావచ్చు, చాలా ఇంపార్టెంట్ కావచ్చు.